టీమిండియా ఆటగాళ్లు గ్రౌండ్లోనే కాదు, డ్రెస్సింగ్ రూమ్లోనూ తెగ సందడి చేస్తూ ఉంటారు. ఒకరిపై ఒకరు సరదాగా జోకులేసుకుంటూ టీం మెంబర్స్ అంతా తెగ సందడి చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో వాళ్ళు పిలుచుకునేది రియల్ నేమ్స్తో కాదు, నిక్ నేమ్స్తో. అవి చాలా షార్ట్గా, చాలా క్యూట్గా, ఇంకా చాలా సింపుల్గా ఉంటాయి. అలా మన టీమిండియా ఆటగాళ్లలో చాలా మందికి రకరకాల ముద్దు పేర్లున్నాయి. అయితే ముందుగా టీమిండియా కెప్టెన్ virat kohliని సహచర ఆటగాళ్లు గ్రౌండ్ బయట ముద్దుగా చీకు అని పిలుస్తారట. ఇక మన హిట్ మ్యాన్ rohith sharmaనేమో షానా అని పిలుస్తూ ఉంటారు. పొడగరి ishanth sharmaను లంబు అని పిలుచుకుంటారు. ఇక మరో ఓపెనర్ శిఖర్ ధావన్ను ముద్దుగా సహచరులు గబ్బర్ అని పిలుస్తూ ఉంటారు. ఇక Hardik pandyaను హెయిరీ అని, అజింక్య రహానేను జింక్స్ అని ముద్దు పేరు పెట్టి పిలుస్తారు ఆటగాళ్లు. అయితే ఈ విషయం తాజాగా న్యూజిలాండ్ సిరీస్ సందర్భంగా బయటకొచ్చింది. మూడో వన్డే గెలిచాక మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికైన బౌలర్ షమీని ఇంటర్వ్యూ చేశాడు మన మణికట్టు స్పిన్నర్ చాహల్. ఈ సందర్భంగా లాలాజీ అని పిలుస్తూ షమీ ముద్దు పేరేంటో చెప్పకనే చెప్పేశాడు చాహల్. దీంతో డ్రెస్సింగ్ రూమ్ లో షమీ ముద్దు పేరేంటనే విషయం తెలిసిపోయింది. సో ఇవి మన భారత క్రికెటర్ల యొక్క ముద్దు పేర్లు. భలే బాగున్నాయి కదా.